నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం అహ్మదీపూర్ గ్రామంలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి సందర్భంగా అహ్మదీపూర్ అంబేద్కర్ సంఘం యువజన నాయకుల ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహానికి బ్యాగరి ప్రభాకర్, శనిగరి రాజు, మాదాసు శ్రీనివాస్ పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్ మాట్లాడుతూ భారతదేశం ముద్దుబిడ్డ, ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి వేడుకలను అహ్మదీపూర్ గ్రామంలో ప్రజల సమక్షంలో ఘనంగా నిర్వహించడం ఆనందంగా ఉందన్నారు. అంబేద్కర్ దేశంలో అణగారిన వర్గాల వారి ప్రయోజనం కోసం ఎంతో పోరాడారని తెలిపారు. ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ పాటుపడాలని కోరారు. అంబేద్కర్ అడుగుజాడల్లో యువత పయనించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ ఆకుల నందం, గజ్వేల్ రామచంద్రారెడ్డి, ఆకుల ప్రభాకర్, పాల రమేష్ గౌడ్, ఎండి అహ్మద్, భూపతి, శనిగరి నరసింహులు, ప్రశాంత్, ఎర్రస్వామి, నరేష్, అగయ్య, ఎల్లం యాదగిరి, బాల్గౌడ్, మందా నరసింహులు, అంబేద్కర్ కమిటీ సభ్యులు, గ్రామ యువకులు, నాయకులు, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబా సాహెబ్ అంబేద్కర్. కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను, కొనసాగిద్దాం అంబేద్కర్ గారి ఆశయాలను. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
దోసుకున్నాడు బంద్ చేయి టిక్ టాక్. ఇటు చూడు ప్రభాకర్.
ఇంకేమైంది?
జయంతి సందర్భంగా ఈరోజు మన గ్రామంలో జరుపుకోవడం జరిగింది. ఈ యొక్క రాజ్యాంగం రచించినటువంటి అంబేద్కర్ ప్రపంచంలో ఎక్కడ కూడా మన యొక్క రాజ్యాంగం గొప్పతనం అనేది చాలా గొప్పది. మన దేశంలో పుట్టడం కూడా అంబేద్కర్ మన దేశంలో పుట్టడం మన జాతికి గర్వకారణంగా భావించి ఈ అంబేద్కర్ జయంతి జరుపుకోవడం మనం మనం తరతరాల నుంచి జరుగుతుంది జరుగుతుంది కాబట్టి మనము అంబేద్కర్ను కొనియాడాలని, అంబేద్కర్ యొక్క రాజ్యాంగంను మనం గౌరవించుకుంటూ, అంబేద్కర్ యొక్క ఆశయాలను నెరవేర్చుకుంటూ మనము భావి తరాలకు మనం ఇవ్వాలని నా యొక్క కోరికగా భావిస్తూ.
జై భీమ్.
జై భీమ్.
భారతదేశం గర్వించదగ్గ ముద్దుబిడ్డ, ప్రపంచ మేధావి, భారతదేశ ప్రజాస్వామ్యానికి పదనిర్దేశకుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క నూట ముప్పై మూడవ జయంతి వేడుకల్ని అహ్మదీపూర్ గ్రామంలో ఇవాళ ప్రజలందరికీ సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ ఇవాళ రాష్ట్రంలో, ఇవాళ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల యొక్క ప్రయోజనం కోసం మొత్తం భారతదేశ ప్రజాస్వామ్యానికి ఒక పునాదిగా భారత రాజ్యాంగాన్ని నిర్మించడం వల్లనే ఇవాళ ఇన్ని సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇవాళ భారతదేశం అభివృద్ధి చెందుతున్నదంటే దానికి ప్రజాస్వామిక పునాదిని వేసింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ కేవలం ఎస్సీలకో దళితులకో సంబంధించినటువంటి వ్యక్తి కాదు. ఇవాళ అన్ని వర్గాల యొక్క సంక్షేమం కోసం అన్ని వర్గాలకు కావాల్సినటువంటి హక్కుల్ని భారత రాజ్యాంగంలో రూపొందించినటువంటి ఒక గొప్ప మహాజ్ఞాని అంబేద్కర్. ఇవాళ అంబేద్కర్ రూపొందించినటువంటి రిజర్వ్ బ్యాంకు ద్వారానే ఇవాళ మనంతా కూడా ద్రవ్య చలామణి జరుగుతూ ఉన్నది. ఇవాళ అంబేద్కర్ రూపొందించినటువంటి రాజ్యాంగం ద్వారానే ఇవాళ గ్రామ పంచాయతీ మెంబర్ నుంచి పార్లమెంట్ మెంబర్ దాకా మొత్తం రాజకీయ వ్యవస్థలన్నీ కూడా ఇవాళ ముందుకు పోతా ఉన్నాయి. ఇట్లా భారతదేశ ప్రజాస్వామ్యానికి ఒక మంచి పదనిర్దేశం చేసినటువంటి ఒక గొప్ప మహాజ్ఞాని అంబేద్కర్. ఇవాళ అంబేద్కర్కు కేవలం భారతదేశంలోనే కాదు, మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా ఒక గొప్ప మహానుభావునిగా, గొప్ప జ్ఞానిగా, అనేక చదువులు చదివినటువంటి ఒక గొప్ప జ్ఞానిగా ఇవాళ అమెరికాలో కానీ లండన్లో కానీ అనేక దేశాల్లో అంబేద్కర్ గారి పేరు మీద ఇవాళ పీఠాలని ఏర్పాటు చేసినటువంటి చరిత్ర అంబేద్కర్ గారికి ఉన్నది. ఇవాళ అంబేద్కర్ గారి యొక్క స్ఫూర్తితోటి ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలు, దళితులు, ఆదివాసీలు అందరూ కూడా ఇవాళ అంబేద్కర్ గారు ఏ మార్గాన్ని అయితే చూపించిండో ఆ మార్గంలో ఎక్కువగా చదువుకోవడం ద్వారా ఈ వ్యవస్థల్లో ఉన్నటువంటి అసమానతల్ని రూపుమాపడానికి మనం అందరం కూడా ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. చదువు ద్వారానే అసమానతలన్నీ కూడా పోయేటువంటి అవకాశం ఉన్నది. చదువు ద్వారానే ఆర్థికమైనటువంటి ప్రగతి దొరికేటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి మనం అందరం కూడా మన పిల్లల్ని మంచిగా చదివించడం ద్వారా ఒక గొప్ప మంచి ఆదర్శవంతమైనటువంటి సమాజాన్ని, సమసమాజాన్ని నిర్మించడంలో మనమందరం కూడా పునరంకితమవుదామని తెలియజేస్తూ ఈ వేడుకల్ని ఇంత అద్భుతంగా నిర్వహించినటువంటి మిత్రులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తాను.